హాయ్ అండి, ఇవాళ మీకు కొన్ని సింపుల్ బ్లౌజెస్ అనేవి చూపిస్తాను చూడండి. కస్టమర్ 4 బ్లౌజెస్ అనేవి వర్క్ చేయమని ఇచ్చారు. అన్ని శారీస్లో క్లాత్స్ మీద చేశాను. ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి శారీ వచ్చేసి ఇలా వచ్చేసిందండి, పట్టు శారీ. దీనికి మనం బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చారు. దాని మీద మనం శారీలో ఉన్న green colour, parrot green colour and gold zari, లైట్గా సిల్వర్ టిష్యూ కూడా వచ్చింది. ఆ కలర్స్ యూస్ చేసి మనం ఇలా నెక్ అనేది డిజైన్ చేసాం. ఫ్లవర్ కూడా చాలా బాగుందండి ఇది. ఇక్కడ ఫ్లవర్ వచ్చేసి గ్రీన్ కలర్ వేసాను, లోపల వచ్చేసి సిల్వర్ కలర్ వేసాను. అందులో ఇదే ఫ్లవర్ని బూటీగా ఇక్కడ వేసేసాను, బూటీస్గా కూడా. ఫ్లవర్ పైన చిన్న బంచ్ కూడా వచ్చింది. సో టోటల్గా బ్యాక్ నెక్ విత్ బూటీస్ వచ్చేసి ఇలా హెవీగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ నెక్, హ్యాండ్స్ వచ్చేసి కింద బార్డర్ మీద వేసేయమన్నారు. సో బార్డర్ మీద గ్రీన్ కనిపిస్తుంది కదా అని నేను కూడా వేసేసాను. పైన వచ్చేసి ఇలా బూటీస్ ఇచ్చేసాను, 2 లైన్స్. అంటే షార్ట్ హ్యాండ్స్ వీళ్ళది, అందుకని 2 లైన్స్. అదే ఎల్బో హ్యాండ్స్ అయితే ఇంకొక లైన్ అనేది వస్తుంది. నెక్స్ట్ సెకండ్ శారీ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ టిష్యూ అను దీనికి బచ్చల పండు కలర్ బార్డర్ అనేది వచ్చింది. ఇది కూడా శారీలో వచ్చిన బ్లౌజ్ మీదే డిజైన్ చేయమన్నారు కస్టమరు. సో శారీలో వచ్చిన బ్లౌజ్ మీదే చేశాను. నేను చెప్పాను కూడా ఆల్రెడీ, క్లియర్గా ఎలివేట్ అవ్వదు డిజైన్. మనకి పట్టు క్లాత్ మీద అయితే ప్లెయిన్ ఉంటుంది కాబట్టి మనకి డిజైన్ అనేది అంత బాగా ఎలివేట్ అవుతుంది. ఇలా డిజైన్స్ వచ్చిన దాని మీద ఏంటంటే కొంచెం డల్గా అనిపిస్తుంది. బట్ కానీ ఈ కలర్ యూస్ చేసేసరికి కొంచెం పర్లేదు అనిపించి నేను కూడా వేసేసాను. ఇంకా ఇది వచ్చేసి ఇలా కింద ఈ షేప్ స్టార్ నెక్ లాగా వచ్చేసేసి షోల్డర్ నెక్ అంటారు ఇది. షోల్డర్స్కి, ఇక్కడ షోల్డర్స్కి కూడా డిజైన్ అనేది వస్తుంది. ఇది 2 సైడ్స్ అంతే. సో చిన్న చిన్న బంచెస్ లాగా ఫ్లవర్స్ విత్ లీవ్స్. కింద సేమ్ అదే ఫ్లవర్ని ఇక్కడ బుటీగా యూస్ చేశాను.
ఓవరాల్గా neck with booties and front neck. Front neck ఇది నార్మల్గానే వేసేసాను. కావాలి అంటే కనుక ఇలా వచ్చింది కదా ఈ షేప్, ఈ షేప్లో కూడా ఫ్రంట్ నెక్ అనేది ఇలా షోల్డర్కి ఇలా వస్తుంది ఎక్స్ట్రాగా. కస్టమర్ అలా వద్దన్నారు, సో అందుకని నార్మల్గా వేసేసాను దీనికి. నెక్స్ట్ ఇది హ్యాండ్స్ వచ్చేసి కొంచెం కొంచెం గ్రాండ్గా కనిపించాలి అంటే కనుక ఇలా వేసుకోవచ్చు. లేదు సింపుల్ బడ్జెట్లో కావాలనుకుంటే సేమ్ ఇందాక నెక్లో వచ్చిన లైనే ఇలా వేసేసుకొని పైన బూటీస్ వేసుకోవచ్చు. ఇదేంటంటే ఇంకొంచెం హెవీగా కనిపిస్తుంది డిజైన్. ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేసి అది కూడా కట్ వర్క్, మధ్యలో వచ్చేసి ఇట్లా లైన్స్ వచ్చేసింది. ఇక్కడ గోల్డ్ మీద గోల్డ్ అంత ఎలివేట్ అవ్వదని చెప్పి నేను గ్రీన్ కలర్ యూస్ చేసేసాను మొత్తం ఎక్కువ. ఫ్లవర్స్కి మాత్రం ఇట్లా గోల్డ్ కలర్ వాడాను. ఇంకా పైన ఇలా చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చేసినాయి. హ్యాండ్ మొత్తం వచ్చేస్తుంది ఇది. మీకు ప్లెయిన్ క్లాత్ మీద అయితే డిజైన్ అనేది ఇంకా బాగా క్లియర్గా కనిపిస్తుందండి. ఇదేంటంటే బార్డర్ వచ్చింది కదా, అందుకని మీకు కొంచెం డల్గా అనిపిస్తుంది. కానీ రియల్గా చూస్తే కనుక చాలా బాగుందండి. ఓకే, నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూద్దామా. నెక్స్ట్ థర్డ్ శారీ వచ్చేసి ఈ కలర్ లైట్ గ్రీన్ అండి. దానికి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్గా పళ్ళు అను బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఇచ్చారు. బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది బ్లౌజ్. సో ఇది కూడా శారీలో బ్లౌజ్ మీద వేసేయమన్నారు. సో శారీలో బ్లౌజ్ మీద ఇలా లీవ్స్ డిజైన్ అనేది వేసానండి. చాలా థిక్గా ఉంటుందండి డిజైన్, చాలా బాగుంటుంది ఈ డిజైన్ మాత్రం. లైట్ గ్రీన్ అనేది లైట్గానే యూస్ చేశాను శారీ కలర్. అండ్ గోల్డ్ మాత్రం బాగా ఎలివేట్ చేశాను. సేమ్ బూటీస్ కూడా ఇవి చాలా బాగుంటాయండి. ఈ బూటీస్ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. బూటీస్ 2 కలర్స్ యూస్ చేశాను. ఆ బూటీస్కి కూడా చాలా బాగుంది. బ్యాక్ నెక్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. వీడియోలో సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదండి సరిగ్గా, కొంచెం లైట్ వల్ల కొంచెం వేరియేషన్ అనేది కనిపిస్తుంది, కానీ రియల్గా మాత్రం చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేసి ఇదండి ఒరిజినల్ కలర్ ఇక్కడ బాగా కనిపిస్తుంది. సేమ్ ఫ్రంట్ కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, బట్ బార్డర్ మీద వేస్తే కనిపించదు అని చెప్పి బార్డర్ వేస్ట్, ఇంక వేస్ట్ అయిపోయినట్టు ఇది బార్డర్ పైన డిజైన్ వేశాను. ఇక్కడ నుంచి హ్యాండ్ అనేది స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకేనా.
పైన వచ్చేసి బూటీస్ ఇచ్చేసాను. చాలా బాగుంటుందండి ఇది కూడా డిజైన్ అనేది. మీకు ఆల్ ఓవర్ కావాలన్నా కానీ, ఇది హెవీగా కావాలంటే ఇక్కడ బుటీస్ కాకుండా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ కూడా వచ్చేస్తుంది ఇదే డిజైన్లో. అవి కూడా నేను ఆల్రెడీ నా పేజ్లో పోస్ట్ చేశాను. ఆల్ ఓవర్ డిజైన్స్ కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ వచ్చేసి లైట్ పీచ్ కలర్ వచ్చేసిందండి. దానికి బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. చాలా బాగుందండి ఈ శారీ మాత్రం. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి కూడా శారీలో వచ్చిన బ్లౌజ్ మీద వేసేయమన్నారు. ఈ డిజైన్ లిటరల్లీ నేను ఒక 10 to 15 blouses దాకా వేసానండి. ఎంత బాగుంటుందంటే క్లాసీ లుక్ వస్తుంది డిజైన్ మాత్రం. చాలా నైస్గా ఉంటుంది, అఫీషియల్గా కూడా ఉంటుంది ఇది. అండ్లో బడ్జెట్, తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుందండి ఈ డిజైన్ మాత్రం. బూటీస్ కూడా జరీతో ఇచ్చేసాను. సేమ్ ఇందులో ఏ వచ్చినాయో అవే బూటీస్ అనేది నేను ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా blouse, back neck with booties, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి సేమ్ బార్డర్లోనే బార్డర్ మీదే వేసేయమన్నారు. కాకపోతే ఈ బార్డర్ మీద వేస్తే కనిపించదు కదా అని చెప్పి ప్లెయిన్ బార్డర్ కాబట్టి నేను ఇక్కడ వేశాను డిజైన్ అనేది. ఇక్కడ పింక్ కలర్ ఎక్కువ యూస్ చేశాను. గోల్డ్ మీద గోల్డ్ ఎక్కువ కనిపించదు కదా అని పింక్ కలర్ని ఎక్కువ హైలైట్ చేశాను ఇక్కడ. పైన ఇక్కడ ఎల్బో హ్యాండ్, సో బూటీస్ వచ్చేసి పైన ఇలా వేశాను. ఇక్కడ మీకు గోల్డ్ మీద కనిపించదు కదా అని బూటీస్ అనేవి కలర్స్ మార్చాను, ఆల్టర్నేట్ కలర్స్ వేసాను. ఓకేనండి, ఎలా ఉన్నాయి blouses? Please like and comment, subscribe my channel. Thank you.